అందరూ పన్నారా?
ఈరోజు ఈరోజు Pulivendula assembly Telugu Desam party incharge వర్యులు శ్రీ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశం మేరకు నేను మరియు నాతో కలిసి వచ్చినటువంటి పుష్పగిరి స్కూల్ కరస్పాండెంట్ మరియు ముఖ్యమైనటువంటి ఈ కొత్తపల్లి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు అయినటువంటి శ్రీ ఎం ఓబులరెడ్డి గారిని మరియు రఘురాము, మన అలీ బాబా, సాయి, కార్తీకు, రఘురాము అందరినీ ఈరోజు సీఎం గారి దగ్గరికి పోవడం, తీసుకొని పోవడము, వారు సమక్షంలో వారు మన ముఖ్యమంత్రి వర్యులు జాతీయ పార్టీ అధ్యక్షుడైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారిని పార్టీలోకి సగౌరవంగా ఆహ్వానించడము, ఆ తర్వాత మేము పులివెందుల మండలం సంబంధించి కొన్ని విషయాలు మాట్లాడినాము.
ప్రోగ్రాంలో
అది ప్రజలకు సంబంధించిన విషయాలు. అప్పుడు మాట్లాడుతూ మీరు జెడ్పీటీసీ పులివెందుల ఎన్నిక మీ పులివెందుల కాన్స్టిట్యున్సీ ఎదుగుదలకు అది ఒక మచ్చుతునక కావాలా, మీరు అక్కడ గెలుచుకొని వచ్చిన తర్వాత నేను ఏమైనా కానీ మీకు పులివెందులో ఉండే సమస్యలు ఖచ్చితంగా నేను తీరుస్తాను, మీరు ఎలాంటి హామీని ఇవ్వండి అని అడగ చెప్పడం జరిగింది. నేను ఈరోజు సారు గారికి, సారుకు మన సీఎం గారికి ఒక రెండు రిప్రజెంటేషన్లు, ఒకటి డ్రిప్ సంబంధించి పూర్తి సబ్సిడీగా మన రైతులకు అందుతుంది కాబట్టి అందుకు పులివెందుల అసెంబ్లీ తరఫున కృతజ్ఞతలు తెలపడం జరిగింది. రెండోది రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండు పదమూడు తేదీలలో అకాల గాలి వాన వర్ష గాలి వానకు పులివెందుల మండల సంబంధించినటువంటి ఎర్రబల్లి, ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీలకు సంబంధించిన రైతులకు ఆ రోజు ప్రభుత్వము అపధర్మముగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేవలము ఎలక్షన్ కోడ్ అని చెప్పి వాళ్లకు నష్టపరిహారము చెల్లించకుండా నిలబెట్టడము, మేము దానిని ఈరోజు ఆఫీసర్ల ద్వారా పులివెందుల హార్టికల్చర్ ఆఫీసర్ల ద్వారా మొత్తం సేకరించి మొత్తం సారుకు సీఎం గారికి సమర్పించడము, అది ఎనభై మూడు లక్షల రూపాయలు అవుతుంది. ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత నేను మీకు అది ప్రతి ఒక్కరికి అందుబాటు చేస్తానన్నాడు. గతంలో కానీ రెండు వేల పదహారులో ఇదే విధంగా జరిగితే ఆనాటి ఇన్ఛార్జి వర్యులు సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను, నంద్యాల జయరాముడి గారు నాలుగు బండ్లకు వచ్చి రైతులతో మాట్లాడించి ఆ రోజు కానీ ఎకరాకు పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదే మనసు పెట్టి ఈరోజు రైతు అనేవాడు దెబ్బతినకూడదు, అతనికి ఎందుకు మీరు ఇన్ని రోజులున్నారని మమ్మల్ని వారించినాడు, సంవత్సరం అయితే గవర్నమెంట్ అని చెప్పి ఖచ్చితంగా ఇది ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఇస్తానని చెప్పినాడు. ఇంకా మరి ముఖ్యంగా ఈరోజు ఈ సమస్యల గురించి చెబుతుంటే ఆయన ఆశ్చర్యపోతున్నాడు. ఏది పులివెందులలో సీఎంగా ఐదేళ్లు పనిచేసి ఆయన ఐదేళ్లు పనిచేసినాడు, సమస్యలు ఎక్కడెక్కడున్నాయంటారు, నాకు నమ్మశక్యంగా లేదు అంటున్నాడు. సార్ అందుకే దయచేసి ఏదో ఇంకా గడిచే కాలంలో అంటే నెలక రెండు నెలల నెలక మీరు ఒక బాధ విడిచేసి మా బాధలు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం సార్ అంటే తప్పకుండా నేను రవి గారితో మాట్లాడతాను, ఖచ్చితంగా దీని పరిష్కారం కనుక్కుంటానని చెప్పినాడు. అందుకు మేము సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.